కూర్చోండి సార్. సో ఏదో
అలాగే
మీరు అక్కడ ఎలా చూపిస్తారు కదా, తీసుకుంటారు సార్.
ఈ లోపలికి వెళ్ళు.
ఈ నెల మన 17వ తేదీ ఈ శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవ బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి వాళ్ళ భార్య తర్వాత ఇంకొక లావణ్య అనే ఆమె సహాయ సహకారాలతోటి ఈ మైనర్ బాలికల్ని ఆ హాస్టల్లో ఉన్న వాళ్ళని ఒక లావణ్య అనే ఆమె కేర్ టేకర్గా ఉండటంతో దాన్ని ఆసరాగా తీసుకొని అక్కడ కొంచెం సంచరిస్తూ అక్కడున్న ఆడపిల్లల మీద కొంచెం అసహ్యంగా ప్రవర్తించడం జరిగింది. అదే కాకుండా ఒక మైనర్ బాలికని ఈ ఫోటోషూట్లు నేర్పిస్తామన్న నెపంతో ఈ లావణ్య బైక్ మీద తీసుకెళ్ళి ఇతనికి కారులో మళ్ళీ అప్పగించి ఆ అమ్మాయిని కూడా ఈ బాపట్ల దగ్గరికి తీసుకెళ్ళి కొంచెం అత్యాచారం చేసినట్లు మన ఇన్వెస్టిగేషన్లో కూడా వచ్చింది. అదే కాకుండా మల్టిపుల్ గర్ల్స్ మీద కూడా ఇతను అసభ్యకరంగా ప్రవర్తించినట్లు, ఇది వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని కొంచెం ఫిజికల్గా కొట్టినట్లు కూడా మనకి ఆధారాలు దొరికాయి. ఈ కేసులో సంబంధం ఉన్న ముగ్గురిని ఈరోజు మన ఏలూరు డిఎస్పి గారు, మన 2 టౌన్ సిబ్బంది అందరూ కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరియు ఇంకా ఎక్కువ ఎవరెవరు ఆ పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం జరుగుతుంది. సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వాళ్ళ పేర్లు బయటకు రాకుండా, వాళ్ళ ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని ఈ విచారణ అనేది జరుగుతుంది. అట్ the same time అతని మీద పూర్తి ఆధారాలు కూడా సేకరించడం జరుగుతుంది. ఖచ్చితంగా అతనికి పూర్తి శిక్ష పడేటట్లు and will try to get the maximum penalty that is possible, and for that my team also will work accordingly. ఈ లాంటి ఏవేవి సంస్థలు ఉన్నాయి అన్నిటి మీద కూడా పోలీస్ కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా we have formed some joint teams and will inspect all such places. వీటన్నిటి మీద ఇట్లాంటి ఎవరైనా యాక్టివిటీస్ జరుగుతుంటే వాళ్ళందరి మీద చర్యలు కూడా గట్టిగా ఉంటాయి. మనం రీసెంట్గా కూడా చూసాం, ఇట్లాంటి కేసెస్ ఎక్కడెక్కడ మనకి రిపోర్ట్ అయినా within days and sometimes within hours also they were arrested immediately. వాళ్ళందరి మీద కూడా ఛార్జ్ షీట్లు త్వరగా వేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా శిక్ష పడేటట్లు ఫాస్ట్ ట్రాక్లో ఈ కేసెస్ అన్నిటినీ మనము ప్రయారిటీలో తీసుకెళ్ళి will finalize these cases. Thank you.
Arrest అయిన ముగ్గురు ఎవరు సార్?
అరెస్ట్ అయినది బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి. ఇతని 56 సంవత్సరాలు, ఈ గ్రీన్ సిటీలో నివాసం చేస్తుంటాడు. తర్వాత ఈ మనీ స్టూడియో అని ఒక స్టూడియో కూడా నడుపుతుంటాడు. ఇతను ఒక హాస్టల్ వార్డెన్ కూడా మన చింతలపూడి ఏరియాలో. ఇతను ఈ లావణ్య బంధువు కావడం, ఆమెకి కేర్ టేకర్ కింద ఇంతకుముందు ఒక రాజుగారని ఈ ఆశ్రమం నడిపేవాళ్ళు. ఆయనకి వయసు రీత్యా నడపలేకపోవడం కారణంగా అది వేరే ఒక కేర్ టేకర్కి ఇవ్వడం జరిగింది. ఇతను వార్డెన్ కాబట్టి ఇతన్ని కూడా కొంచెం ట్రస్ట్ చేశారు, ఇతనికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పి. సో దాన్ని ఇతను అడ్వాంటేజ్గా తీసుకుని ఇట్లాంటి కార్యక్రమంగా will take that action on that particular person. I'm cautioning the media కాబట్టి దాంట్లో ఉన్న కన్సర్న్డ్ సీసీటీవీ ఫుటేజెస్ ఏంటి, అక్కడ రోల్ ఏంటి, will investigate. అక్కడ ఉన్న ప్రైమా ఫేసి అక్కడ పర్టికులర్ పర్సన్ రోల్ ఏమీ లేదు, ఇతను నా కూతురు అన్నట్లు చెప్పి మోసగించినట్లు ఉంది. Will find out further investigation details.
Sir, అతని మీద ఇంకా చాలా కంప్లైంట్లు ఉన్నాయని చెప్తున్నారు.
మహిళలకే ఫోటోలు వేస్తా అని చెప్పి స్పెషల్ ఎఫ్ఐఆర్ చేయడం జరిగిందని చెప్తున్నారు. అది నేను ఇన్వెస్టిగేషన్.
ఖచ్చితంగా అండి, ఎవరైనా ఇట్లా అతని ద్వారా మోసపోయి కానీ ఇంకొక రిలేషన్లో ఏదైనా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నట్లు ఉంటే ఖచ్చితంగా పోలీసు దృష్టికి రావచ్చు. And we'll also investigate in our own investigation. అట్లాంటి ఏమన్నా ఉంటే అది కూడా అడిషనల్గా అతని మీద will take actions.
DCPO 28 మంది బాధిత బాలికలు తనను వేధించారని డీసీపీఓని స్వయంగా చెప్పింది సార్. ఇప్పుడేమో బాధితులు ఒకళ్ళే అని చెప్తున్నారు. అసలు ఎంతమంది ఉన్నారు సార్ బాధితులు?
ఈ బాధితులు ఇప్పటి వరకు విట్నెస్ ఎగ్జామినేషన్స్లో కొంతమంది అగ్రి చెప్తున్నారు, but it is a continuous process. మనం అర్థం చేసుకోవాల్సిందంటే పిల్లలు కదా, వాళ్ళ పేరెంట్స్ని మనము ఆ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్లీ మన దగ్గర వచ్చింది ఒక ఈ కేసు బుక్ చేయడం జరిగింది, ఆ మైనర్ బాలిక మీద అత్యాచారం చేసింది. ఇంకా కొంతమంది బాలికల మీద అతను అసభ్యంగా ప్రవర్తించినట్లు ఉన్నారు. అది ప్రాథమికంగా మన విచారణలో తేలింది. ఇది నెంబర్ ఎంతమంది మీద అతను ఇలా చేశారు అన్నది ఆ బాలికలకి కొంచెం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఇన్వెస్టిగేషన్లో we'll find out further details.
ఆశ్రమం సైడ్ నుంచి ఏమైనా కంప్లైంట్ వచ్చిందా సార్ ఇతనిపై?
ఒక్కసారి నాకు ఒక హెల్ప్ చేయండి, you can't sit there and ask me ఎవరు అడుగుతున్నారు ఏం అడుగుతున్నారు, కొంచెం ముందుకు వచ్చారండి.
అదే పేరు చెప్పి సార్, ఆశ్రమం సైడ్ నుంచి ఏమైనా కంప్లైంట్ వచ్చిందా సార్ వాళ్ళ సైడ్ నుంచి?
నాకు హాస్టల్ సైడ్ నుంచి కంప్లైంట్, మనం కంప్లైంట్ ఎవరు ఇచ్చాం?
ఆ పాప మనం.
ఇది బేసికల్గా మన మైనర్ కంప్లైనెంట్ ఫాదర్ ఉన్నారు కాబట్టి we'll get the complaint from the victim only. ఇది ఆశ్రమం సైడ్ నుంచి కూడా వీల్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి ఏదో ఎవరైనా ల్యాబ్స్ ఉంది, ఇందాక అడిగినట్లు యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ చేసుకోకుండా ఎలా ఇచ్చారు, అలాంటి యాంగిల్లో కూడా వీల్ టేక్ it further.
Sir, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి సార్ ఈ హాస్టల్ ఆర్గనైజర్స్ కానీ ఆశ్రమానికి?
అది ఈ హాస్టల్స్ ఎవరైనా రన్ చేయాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు కలెక్టరేట్లో అప్లై చేసుకోవాలండి. Concern child department will inspect them, వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తారు, రెగ్యులర్గా విజిట్ చేస్తారు, వాళ్ళకి ఒక చెక్ లిస్ట్ ఉంది. And concern departments will answer for that.
అది కాదు సార్, ఆశ్రమానికి ఈ ఆర్గనైజర్స్కి ఏంటని ఏంటంటున్నారు?
ఇతనికి
బిజినెస్ ఏంటి మధ్యలో ఒప్పందం ఏంటని?
జైల్లో పెట్టుకోవడానికి కారణం ఏంటో
ఆశ్రమం వేరే వాళ్ళు సార్, ఆర్గనైజర్స్ వీళ్ళు
ఎనీ ఆశ్రమం కానీ ఇంకొకటి కానీ ఒక మెయిన్ ఆర్గనైజరే రన్ చేయలేరు కాబట్టి locally they will appoint some caretakers.
Funds అన్ని వాళ్ళే ఇస్తారు.
ఫండ్స్ వాళ్ళు ఇస్తారు, ఈ పిల్లలకన్నీ ఫ్రీ చదువులు కానీ ఇవన్నీ చేస్తారు. But locally they will hire one caretaker person.
అంటే వీళ్ళు జస్ట్ ఎంప్లాయీస్ సార్.
ఎలాగైతే వార్డెన్ అంటే ఎవరెవరు ఉంటారు కాబట్టి ఒక కేర్ టేకర్ని హైర్ చేసుకున్నారు. వాళ్ళు ఆశ్రమం హైర్ చేసుకోవడం కూడా ఒక లేడీని హైర్ చేసుకున్నారు. బట్ ఆ లేడీ ఇతనికి డైరెక్ట్గా ఏం హైర్ చేసుకోలేదు, బట్ ఆ లేడీ ల్యాబ్స్ వల్ల ఇతన్ని అలో చేసింది. ఆ కేర్ టేకర్ తోటి what ever అది కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తుంది. అలా ఆమె లావణ్య అనే ఆమెకి ఇతనికి ఏం సంబంధము, what was the relation, అది కూడా in further investigation will get to know.
సో ఆమెను ఆసరాగా చేసుకుని అతను వచ్చారు. ఆశ్రమం వాళ్ళు డైరెక్ట్గా ఇతనికి ఏం అప్పచెప్పలేరు. ఈ లేడీ వల్ల అతను he could gain access. అంటే ఈ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఏమైతే ఉన్నాయో దీనికి 2019లో ఒక రిజిస్ట్రేషన్ ఉన్నది. దీనికి ఈ సంస్థ కూడా దేశవ్యాప్తంగా నడుపుతుంది. ఎక్కడా పెద్ద ఎక్కువ కంప్లైంట్స్ రాలేదు. ఈ ఒక్క కేసులో కూడా 2019 నుంచి నడుపుతున్నప్పుడు కంప్లైంట్ రాలేదు. ఎప్పుడైతే ఈ కొత్త వ్యక్తి అక్కడ చేరారో దానికి సరిగ్గా క్యారెక్టర్ వెరిఫికేషన్ చేసుకోవడం అట్లాంటివి జరిగి ఉండాల్సింది. దాని మీద ఎవరైతే ల్యాప్సెస్ ఉన్నాయి, ఎవరైతే దృష్టి సారించలేదు, అది కూడా మా investigation officer will look into that angle also, how it went unnoticed, దానికి సంబంధించిన ఆఫీసర్స్ ఎవరున్నారు, చెక్ చేయాల్సిన ఆఫీసర్స్, దాని మీద ఏమైనా ల్యాప్సెస్ ఉన్నా కూడా we'll try to investigate in that angle also.
అన్ని 1000 చోట్ల లైసెన్స్ ఉన్నాయి సార్. ఒక లైసెన్స్ తీసుకొని 1000 ఆశ్రమాలు పెట్టేసుకోవచ్చు, హాస్టల్స్ పెట్టుకోవచ్చు.
లేదు లేదు, ఎక్కడ ఇన్స్టిట్యూషన్ ఉన్నా అది కంపల్సరీ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని they have to run it. దానికి సంబంధించిన ఒక చెక్ లిస్ట్ కూడా ఉంది. దానికి సంబంధించి కూడా లాస్ట్ చెక్ ఎప్పుడు జరిగింది, ఈ కోవిడ్ టైంలో ఇది డిస్కంటిన్యూ అవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రెన్యువల్ లేకుండా కొత్త బిల్డింగ్ కట్టుకున్నట్లున్నారు. ఈ 2019 జూన్లో 5 yearsకి ఏదో పర్మిషన్ తీసుకున్నట్లున్నారు వాళ్ళు. ఆఫ్టర్ that వాళ్ళే దాన్ని మేము నడపలేమని చెప్పి ఏదో లెటర్ ఇచ్చినట్లు కొత్త బిల్డింగ్ కట్టినట్లు. దాని కూడా ఇన్వెస్టిగేషన్లో మనం ఆ ఓల్డ్ రిపోర్ట్స్ అన్ని సేకరిస్తాము. As investigation progresses we'll get to know.
అంటే
ఇష్యూగా కూడా చూడాలి మనము. ఆశ్రమంలో జరిగింది కాబట్టి మొత్తం ఆశ్రమంలో అట్లా బ్లేమ్ చేసుకుంటూ పోకూడదు మనం కూడా. It's a sensitive issue. దీంట్లోనే నేను ఒక మన ప్రెస్ మిత్రులకు కూడా ఒకటి నేను చెప్పదలుచుకున్నాము. రీసెంట్లీ కూడా ఒక బయట ఆరు బయట ఒక రేప్ జరిగితే సడన్లీ దాన్ని సెన్సేషనలైజ్ చేసి గ్యాంగ్ రేప్ కింద మనం రాసేసాము. ఇవన్నీ మనం మైండ్లో ఎందుకు పెట్టుకోవాలంటే ఇది ఒక క్రైమ్ జరిగింది, but at the same time we should not make feel everyone it is unsafe. రేపొద్దున ఇది చాలా సామాజిక బాధ్యతతో కూడా జరుగుతున్నాయి. చాలామంది అనాథలకి, డబ్బు లేని వాళ్ళకి ప్రయోజనం కూడా జరుగుతుంది. చాలామంది ఉన్నత చదువులకు వెళ్ళి మంచి మంచి ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు దీని మీద భయపెడితే రేపు పొద్దున ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు. అట్లాంటి పరిస్థితి కూడా మనం భయానక పరిస్థితులు గురి చేసి తీసుకురాకూడదు. ఇదా ఏదైనా తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా శిక్షించాలి. అట్ the same time అందరినీ, అన్ని ఆశ్రమాలని, అన్ని ప్లేసెస్ని కూడా అదే ఘాటన కట్టడం కూడా కరెక్ట్ కాదు. ఏమీ లేవండి, ఒక్క నిమిషం.
సీజ్ ఏమైనా చేశారా?
ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కూడా మనకు వస్తుంది. యాక్చువల్లీ డివైసెస్ కూడా కొన్ని సీజ్ చేయడం జరిగింది, దాన్ని కూడా ఫోరెన్సిక్స్ పంపిస్తాము. But as of now prima facie పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు కానీ ఇట్లాంటి చిత్రీకరణ చేయడము, వేరే వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉండడము, అట్లాంటివి వాళ్ళు ఎక్కడా ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు. అట్లాంటి doubt both police have verified and child welfare department also have verified. It is a single person who is taking advantage of these people.
బాపట్లలో స్వామీజీ పాత్ర ఏంటి సార్? అంటే
స్వామీజీ గారి పాత్ర అన్నది ఏమి రాలేదండి. అక్కడ వీళ్ళకి ఆశ్రమం ఉండడం కరెక్ట్. ఈ వ్యక్తి గురు పూజోత్సవము ఇంకొక వేరే ఈవెంట్ ఉంటుంది కాబట్టి ఆ పేరుతో అక్కడికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ కూడా ఈ వ్యక్తి తన కూతురని చెప్పి చేయడం జరిగింది. కానీ ఇంకా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇప్పటి వరకు మనకి ప్రైమా ఫేసి ఎక్కడ రాలేదు. అండ్ సీసీటీవీ ఫుటేజెస్ అవి కూడా వెరిఫై చేస్తాము. ఇంకేదైనా అన్ని యాంగిల్స్లో we are verifying. And ఇదే చెప్తున్నాము, don't try to దాన్ని కొంచెం సెన్సేషనలైజ్ చేయడానికి వల్ల మిగిలిన ఎవరైతే ఇప్పుడు హాస్టల్స్లో చదువుకుంటున్నారో చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి కూడా ఇంపాక్ట్ పడుతుంది. So as per investigation facts ఏమేమైతే reveal అవుతాయో will definitely convey it to you. దాని ప్రకారమే రిపోర్టింగ్ కూడా మనము జనరల్ ఉమెన్ని కూడా కన్సిడరేషన్ పెట్టుకొని రిపోర్ట్ చేయాలని చెప్పి రాలేదండి. చిన్నపిల్లలతో వీళ్ళ పిల్లలతో మాట్లాడినప్పుడు ఇతను వాళ్ళని కొట్టడం ఏదో జరిగింది ఆ రోజు, దాని గురించి వాళ్ళు కూడా అజిటేట్ అయ్యి ఇమీడియట్లీ ఈ రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ చేసిన విదిన్ అవర్స్లోనే మా వాళ్ళందరూ వెళ్ళడము, ఈ లీగల్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు చూసుకుంటే ఈ ఒక్క కేసే కాదు, నూజివీడు రూరల్ కేసులో కూడా ఈ పల్లెరమూడి కేసు అవ్వచ్చు, తర్వాత బుట్టాయి అది మన కుకునూరు కేసు కావచ్చు. క్లూస్ లేని టైంలో కూడా ఎవరు తెలియని ఓన్లీ సీసీటీవీస్ ఇంకా అదర్ ఇన్స్ట్రుమెంట్స్ని ఆథరైజ్ చేసుకుని ఇమీడియట్లీ వాళ్ళని పట్టుకోవడం, అరెస్ట్ చేయడం జరిగింది. And cases were also charge sheeted. ఎక్కడ
ఇన్సిడెంట్ తర్వాత పిల్లలందరూ కూడా ఇళ్ళకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, స్టడీస్ కంటిన్యూ చేయలేనిటువంటి పొజిషన్లో కొంతమంది తీసుకుని ఇళ్ళకి కూడా తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళకి వేరే హాస్టల్స్లో కూడా ఎక్కడ ప్లేస్ కొన్ని కొన్ని చోట్ల ప్రొవైడ్ చేయలేదు. ఆ రోజు కూడా చూసాం కొంతమంది. సో వాళ్ళకి పోలీసుల తరఫున ఎటువంటి కాన్ఫిడెన్స్ అంటే ఏదైనా?
పోలీస్ తరఫున ఖచ్చితంగా we have given them confidence. And ఇది ఒక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే చూసే విషయం కాదు. Women and child department, all other departments also will come into the picture jointly. వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం కానీ, వాళ్ళకి ఎక్కడైతే ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ ఏదైనా వేరే హాస్టల్స్లో, వన్ స్టాప్ సెంటర్స్లో ఇక్కడ ఏదైనా అకామిడేట్ చేయడమా చూస్తారు. వాళ్ళ విద్యకు ఎక్కడ మళ్ళీ భంగం కాకుండా they will take care. Okay అండి, thank you.
Sir, Eluru జిల్లాలో ఇలా హాస్టల్స్, బాలికల హాస్టల్స్ అంటే ప్రైవేట్గా నడిపే ఎన్ని ఉన్నాయి సార్? ఏమన్నా ఐడెంటిఫై అయింది సార్?
ఈ ప్రైవేట్గా నడిపేవి అన్నిటి కూడా లిస్టు సేకరించడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ now వాళ్ళకి సర్క్యులర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడైనా పాత హాస్టల్స్ కూడా రెన్యువల్ జరగనివి అవన్నీ కూడా concern departments are collecting information. Our police are also actively going and visiting. Okay, thank you.